అందరికీ నమస్తే, నేను ప్రవీణ్ సుంకరి. రైట్, పార్టీలోంచి కవితను సస్పెండ్ చేస్తూ కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఆమెను ఆమె కూడా పార్టీకి రాజీనామా చేసింది, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసింది, ఎమ్మెల్సీ పదవికి కూడా, పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీ పదవికి కూడా స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పంపించింది. సరే, ఆమె రాజీనామా మీద, ఎమ్మెల్సీ రాజీనామా మీద అటు స్పీకర్ నిర్ణయం తీసుకుంటే ఇటు పార్టీకి సంబంధించి ఇప్పటికే పార్టీ సస్పెండ్ చేసింది, ఈమె రాజీనామా కూడా చేసింది. అయితే ఇప్పుడు కవిత అడుగులు ఎటు? కవిత కొత్త పార్టీ పెడుతుందా, లేకపోతే ఇంకేదైనా పార్టీలో చేరుతుందా, లేక అట్లనే జాగృతి ఏదైతే ఉందో జాగృతితోనే కంటిన్యూ అవుతూ రాజకీయ కార్యక్రమాలు, రకరకాల పొలిటికల్ కార్యక్రమాలు తీసుకుంటుందా అనేది మన ముందర ప్రశ్న, కవిత ముందున్న ప్రశ్న. అయితే విశ్లేషకులు ఏమంటారు అంటే, కవిత వీలైనంత వరకు వందకు వంద శాతం కొత్త పార్టీ పెట్టేందుకే మొగ్గు చూపుతుంది అనేది విశ్లేషకులు చెప్తున్న మాట. మరి నిజంగా కవిత సొంతంగా పార్టీ పెడితే, కవిత అంటే పార్టీ పెట్టడం పెద్ద కష్టమేం కాదు, పార్టీ పెట్టొచ్చు, ఎవరైనా పెట్టొచ్చు పార్టీ. కానీ పార్టీ పెట్టిన తర్వాత దాన్ని నడపడం ఎట్లా, కవితతోటి వచ్చే వాళ్ళు ఎంతమంది? ఒకవేళ పార్టీ పెడితే టిఆర్ఎస్ అనే పేరు కలిసి వచ్చేలాగా పార్టీ పేరు ఉండాలి. అందుకోసము తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే పేరును పరిశీలిస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. బహుజన అనేది ఆమె గత కొంతకాలంగా బీసీ నినాదం ఎత్తుకొని బీసీ కార్డు మీద పనిచేస్తుంది కాబట్టి, తెలంగాణలో బీసీ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఓన్లీ తెలంగాణ వరకే పరిమితమై పనిచేసేలాగా తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనే పేరుని కవిత పరిశీలించే పరిశీలిస్తుందని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది. మరి పార్టీ జెండా ఏది ఉంటుందయ్యా అంటే, బీసీలు అనేసరికి ఓవరాల్గా దేశంలో కూడా తక్కువని బ్లూ కలర్, నీలిరంగు గుర్తొస్తుంది. సో ఆమె వచ్చిన మాతృ సంస్థ పార్టీ, ఆమె పరిచయమైన party B R S. So blue colour and pink colour రెండు రంగులు కలిసి ఉండేలాగా జెండాను డిజైన్ చేస్తున్నారట. అందులో బతుకమ్మ కానీ లేదంటే జాగృతిలో ఉన్నటువంటి ఆ లోగో కానీ ఈ జెండాలో వచ్చేలాగా పార్టీకి గుర్తొచ్చేసి ఎన్నికల సంఘం ఏది కేటాయిస్తుంది అనేది అది పక్కన పెడితే, వీళ్ళు మాత్రం ప్రస్తుతానికి ఆ బతుకమ్మని జెండాగా, బతుకమ్మ బహుజన బతుకమ్మ, ఇట్లా బహుజనం బతుకమ్మ సంస్కృతి అనే ఎజెండాతోని బీసీ నినాదంతో, సామాజిక తెలంగాణ బహుజన తెలంగాణ నినాదంతో కవిత కొత్త పార్టీ తీసుకొచ్చే దిశగా ఆమె ప్రయత్నాలు చేస్తూ ఉంది. దాని అందుకు సరిపడా ఆయుధాలు కావచ్చు, దానికి ఏమేం కావాలి కొత్త పార్టీ పెట్టాలంటే లీగల్గా, ఫైనాన్షియల్గా, పొలిటికల్గా, క్యాడర్ పరంగా ఏంది సాధ్యాసాధ్యాలు ఏందని చెప్పేసి ఆమె ఆ పరిశ్రమలో మునిగిపోయిందంట, ఆ పనిలో మునిగిపోయిందంట. అయితే నిజంగా మరి ఇప్పుడు కవిత పార్టీ అనౌన్స్ చేస్తే అసలు తెలంగాణలో ఒక కొత్త పార్టీకి స్కోప్ ఉందా అంటే, ప్రాంతీయ పార్టీలు అనేటివి పుట్టుకొస్తూనే ఉంటాయి. ఎక్కడైనా ప్రాంతీయ పార్టీలు పుట్టుకొస్తూనే ఉంటే ప్రాంతీయ పార్టీలకు స్కోప్ ఉన్న రాజకీయ పరిస్థితులు అవసరం ఉన్నాయా అనేది పెద్దగా ఏం ఉండదు. ఎందుకంటే గతంలో మనం చూసినాం, టీడీపీ నుంచి బయటకు వచ్చి దేవేందర్ గౌడ్ పార్టీ పెట్టిండు, చిరంజీవి పార్టీ పెట్టిండు, ఇట్లా రకరకాలుగా పార్టీలు పెట్టడం తెలంగాణలో కోదండరాం పార్టీ పెట్టిండు. సో ఏమవుతుందంటే పార్టీ పెట్టడానికి కష్టం కాదు, కానీ లాంగ్ రన్ లో అది నడిపించే సత్తా, నడిపించగలిగేందుకు కావాల్సిన క్యాడరు, ఆ నిర్మాణ ఎత్తుగడలు, ఆ పొలిటికల్ స్ట్రాటజీలన్నీ కవిత చేయగలదా సింగిల్ హ్యాండ్తోని? ఎందుకు ఈ సందేహం వస్తుందంటే కవితకు కుటుంబ సపోర్ట్ లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేదు. ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఒక మహిళ కొత్త పార్టీని పెట్టి ఒక మమతా బెనర్జీ స్థాయిలో, ఒక మాయావతి స్థాయిలో పార్టీని నడిపించగలిగితే సక్సెస్ అయితే అది మంచిదే. అయితే అది అసాధ్యము. తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల్లో కవిత పార్టీ పెడితే ఆమెను ఆదరించే వాళ్ళు ఎంతమంది, కేసీఆర్ను కాదని కవిత పార్టీలో చేరే వాళ్ళు ఎంతమంది, కేసీఆర్ను కాదని కవిత పార్టీని ఆదరించే ప్రజలు ఎంతమంది, ఆమెను ఆమె పార్టీని ఆహ్వానించే ప్రజలు అసలు యాక్సెప్ట్ చేస్తారా అనేది ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అయితే మరి కవిత పార్టీ పెట్టడానికి ఏం చేయబోతోంది, కవిత ఎవరెవరిని కలవబోతోందంటే ఇప్పటి వరకు ఎవరైతే కేసీఆర్ ద్వారా కొంత అసహనంగా ఉన్నారో, అసమ్మతిగా ఉన్నారో, తెలంగాణ ఉద్యమ కాలం నుంచి ఆ రాష్ట్రం ఏర్పాటయ్యి ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని పట్టించుకోలేదు అని అసమ్మతి గళం ఎవరైతే వినిపిస్తున్నారో వాళ్ళందరినీ కలిసే అవకాశం ఉంది. దాంతోపాటే పార్టీలో ఉన్న కొంతమందిని తన వైపు తిప్పుకునేలాగా ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసీఆర్ను కాదని వచ్చే వచ్చేందుకు ధైర్యం చేస్తలేరు. ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి కాంగ్రెస్ రాగానే బీఆర్ఎస్ నుంచి ఒక పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారు. చేరి ఇప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చినందుకు తప్పు చేసినామనే ఏమంటే అపరాధ దో భావనలో ఉన్నారు వాళ్ళంతా, తప్పు చేసినామనే భావనలో ఉన్నారు. అక్కడక్కడ ప్రకటనలు కూడా చేస్తున్నారు, మేము తప్పు చేసినాం తిరిగి మళ్ళీ సొంత పార్టీకి పోతాం అన్నట్టుగా కొన్ని లీకులు ఇస్తా ఉన్నారు. సో పార్టీలోంచి వెళ్ళిపోయిన వాళ్ళు అధికార పార్టీలో ఉన్నప్పటికే వాళ్ళు కేసీఆర్ వెంటే ఉంటే బాగుంటుందని ఆలోచన చేస్తుంటే అసలు అధికారం లేదు, పార్టీ మనుగడ కొనసాగుతుందో కొనసాగదో తెలియదు. అసలు ఇటు ఇటు రేవంత్ రెడ్డి, అటు బీజేపీ, బీజేపీ దూకుడు మీద ఉంది, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి రూపంలో అధికారంలో ఉంది, దూకుడుగా ఉంది. మరోవైపు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ చాలా యాక్టివ్గా కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. ఇన్ని యాక్టివ్గా ఉన్న రాజకీయాలు ఉన్న పరిస్థితుల్లో కవిత కొత్త పార్టీ పెడితే ఎంతవరకు స్కోప్ ఉంటుంది అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక ఆలోచించాల్సిన అవసరం. అయితే మరి కవిత కొత్త పార్టీ పెడితే గతంలో తెలుగుదేశం సంబంధించి సంబంధించి ఎన్టీఆర్ వెన్నుపోటు అని చెప్పేసి అదంతా అక్కడ ఆ కుటుంబంలో జరిగిన తర్వాత లక్ష్మీపార్వతి బయటకు వచ్చి అన్న తెలుగుదేశం అని ఒక పార్టీ పెట్టింది. ఎంతవరకు సక్సెస్ అయింది అంటే పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా, రాజకీయ కుటుంబాల నుంచి వచ్చి సొంతంగా పార్టీ పెట్టిన వాళ్ళు ఎవరు కూడా ముందుకు వెళ్ళలే, సక్సెస్ కాలేకపోయారు. మరోవైపు వైఎస్ఆర్ కుటుంబం నుంచి, వైఎస్ఆర్సీపీ నుంచి షర్మిల బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకొని అక్కడ నడిపిస్తా ఉంది. కానీ ఆమె ఎంతవరకు ప్రభావం చూపుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద? జస్ట్ ఆమె కార్యక్రమం చేస్తే మీడియాలో కవరేజ్ వరకే వస్తుంది, కానీ ప్రజల్లో ఓటు బ్యాంకుగా ఆమె చేసే రాజకీయాలు, ఆమె చేసే కార్యక్రమాలు ఓటు బ్యాంకుగా మారే అవకాశం ఉందంటే షర్మిలకు అక్కడ లేదు. లక్ష్మీపార్వతి సైలెంట్ అయిపోయింది. మరో మరోవైపు దేవేందర్ గౌడ్, ఇందాక మనం అనుకున్నట్టుగా దేవేందర్ గౌడ్ టీడీపీ నుంచి బయటకు వచ్చి తెలంగాణ సెంటిమెంట్ నేపథ్యంలో ఒక పార్టీ పెట్టిండు, నవ తెలంగాణ పార్టీ అని చెప్పేసి. అది ఎంతవరకు సక్సెస్ అయింది? అది కొలాప్స్ అయిపోయింది. ఆ తర్వాత ఎన్టీ రామారావు స్థాయి స్థాయిలో ఎన్టీఆర్ రేంజ్లో ఊహించుకొని నాకు వే ఉంది, నేను కూడా పార్టీ పెడతా అని చెప్పేసి చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ పెట్టిండు. ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఒక ముప్పై ముప్పై ఐదు సీట్లు ఏవో వచ్చినాయి. ఒక రెండేళ్ళు మూడేళ్ళు నడిపిన తర్వాత దాన్ని కాంగ్రెస్ లో విలీనం చేసిండు, కేంద్ర మంత్రి అయ్యిండు, అయిపోయింది. ఆయన రాజకీయాలకే దూరం అయిపోయిండు. సో రాజకీయ నేపథ్యం ఉండి, ఉద్యమ నేపథ్యం ఉండి, ఆ మొండితనం పట్టుదల ఉన్న కవిత పార్టీ పెడితే సో వాళ్ళలాగా ఈమె కూడా ఫెయిల్ అవుతుందా, లేక ఏదో ఒక ఒక ప్రాంతానికి ఓట్లు చీల్చే పార్టీ లాగా మిగిలిపోతుందా అనేది ఇప్పుడున్న చర్చ. నిజంగా చెప్పాలంటే కూడా కవిత పార్టీ పెడితే ఉన్న పలంగా నాలుగు ఎమ్మెల్యేలు గెలుస్తారను, రెండు ఎమ్మెల్సీలు వస్తాయను, ఇంకే ఇంకేదైనా స్థానిక సంస్థల్లో ప్రభావం చూపిస్తాను అనుకోలేము. ఎందుకంటే ఇప్పుడున్న పార్టీలు చాలా యాక్టివ్గా బలంగా ఉన్న పార్టీలు. కొత్త పార్టీ కోసం ప్రజలు ఎవరు ఎదురు చూస్తలేరు. ఒకవేళ పార్టీ పెట్టుకుంటే ఆమెకు అవసరం, అది ఆమెకు ఒక వాయిస్ వినిపించడానికి అవసరం కాబట్టి కవిత పెడితే ఆ పార్టీ పెట్టాల్సిందే. ఇప్పుడు బీసీల ఉద్యమం, బీసీ అనేది ఒక డిమాండ్ ఉంది కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలే భయపడుతున్న క్రమంలో సో బీసీ వాయిస్ తీసుకుంటా అని చెప్పేసి కవిత ఒక ఇది చేస్తా ఉంది. కానీ ఆమె ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా బీసీ నినాదం అనేది కవిత ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు కొత్తగా చేస్తే ఒక రాజకీయ అవసరం కోసం మాత్రమే Kavitha B C card, B C card, B C నినాదం చేస్తున్నట్టుగా ప్రజలకు క్లియర్ గా అర్థమైపోతుంది. సో బీసీ నినాదంతో కవిత వచ్చినా కూడా పూర్తి స్థాయిలో అటు బీసీలు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, ఇటు పార్టీలో నాయకులు కావచ్చు, ఎవరైనా వచ్చే పార్టీలో చేరే లీడర్లు కావచ్చు, నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇంకోటి, ఈమె ఎప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ను ఒక్క మాట ఒక్క విమర్శ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పటివరకు ఆమె దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కేసీఆర్ అభిమానులే, జాగ్రత్తలో ఉన్న వాళ్ళందరూ కూడా కేసీఆర్ అంటే పీకల దాకా అభిమానం ఉన్న వాళ్ళే. సో ఇప్పుడు కేసీఆర్ ఒక్క మాట అంటే కనుక వాళ్ళు కూడా చేజారిపోయే ప్రమాదం ఉంది. సో ఆయన ఆమెను అంటే కేసీఆర్ ఆమె కనుక ఏమైనా విమర్శ చేస్తే కనుక ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రజలే ముఖ్యంగా పార్టీకి బలం, ప్రజలే ఓట్లేసే వాళ్ళు, వాళ్ళ ద్వారా వ్యతిరేకత తెచ్చుకుంటే ఎట్లాగూ ముందల పడుతుంది. ఇప్పుడు ఆ స్కోప్ లేదు. ఒకవేళ కేసీఆర్ విమర్శిస్తే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే కోణంలో కేసీఆర్ని ఇప్పటి వరకు ఏమనట్లేదు. తన తండ్రికి హరీష్ రావు రూపంలో ప్రమాదం పొంచి ఉంది అని ఒకటి సినారియో క్రియేట్ చేసి సెంటిమెంట్ను పొందే ప్రయత్నం చేస్తా ఉంది. కానీ హరీష్ రావు ఏం చేసినా కేసీఆర్ ఆదేశం మేరకే చేస్తారనేది అందరికీ తెలిసింది. అందులో బీఆర్ఎస్ పార్టీలో అందరికి తెలిసిందే, ఇతర ప్రత్యర్థి పార్టీలో అందరికి తెలిసిందే, రాజకీయ వర్గాల్లో అందరూ తెలిసిందే, ప్రజలకు కూడా తెలిసిందే కేసీఆర్ చెప్పండి హరీష్ రావు ఏం చేయడు అని. ఇలా కాళేశ్వరం విషయంలో ఆయన బదనాం చేస్తూ ఆ సెంటిమెంట్ను కేసీఆర్ కు ఆపాదిస్తూ ఆ సెంటిమెంట్ తను కొంత గ్రాబ్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ కేసీఆర్ తెలియకుండా హరీష్ రావు ఏం చేసే అవకాశమే లేదు. ఇంకోటి, హరీష్ రావు అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణకు రాజకీయాలకు, తెలంగాణ రాజకీయాలకు చాలా అవసరం, ముఖ్యమైన వ్యక్తిగా టాప్ టెన్ లీడర్లలో ఆయన ఉంటాడు, టాప్ ఫైవ్ లో ఉంటాడు. అయితే హరీష్ రావు మీద వ్యతిరేకత క్రియేట్ చేసి దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటే మాత్రం కవిత చేస్తున్నది తప్పే అవుతుంది. ఇంకా తన సెల్ఫ్ గోల్, తన తను వేసే బాణం తిరిగి తన వైపే వచ్చేలాగా చేసుకున్నట్టయితే దానివల్ల హరీష్ రావును విమర్శించడం, హరీష్ రావు మీద ఆరోపణలు చేయడం వల్ల కవితకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు, పైగా నష్టమే ఉంటది. కాబట్టి ఇతర పార్టీలోంచి బయటకు వచ్చింది కాబట్టి ఆ పార్టీ నాయకుల మీద కామెంట్లు చేయడం, ఆరోపణలు చేయడం, విమర్శలు చేయడం కామనే. కానీ అలాంటి పని చేయకుండా ఉంటేనే కవితకి ఇప్పుడు ఉపయోగపడుతుంది. ఒకవేళ విమర్శలు చేస్తా, ఆరోపణలు చేస్తా, బండారం బయట పెడతా, నిజాలు చెప్తా, బాంబులు పేలుస్తా అంటే ఆ బాంబులు ఉల్టా ఆమె వైపే పేలే అవకాశం ఉంటుంది. సో ఈ పార్టీ పెట్టినా కూడా ఒకవేళ ఆమె పార్టీ రాజకీయం పెట్టి, రాజకీయంగా ఒక పార్టీ పెట్టి దాన్ని డెవలప్ చేసి ఎక్కడికక్కడ కమిటీలు వేసి జాగృతి బలాన్ని ఉపయోగించుకొని పార్టీ పెడతా అంటే కూడా ఆమె ఎక్కడికక్కడ ఒక నియోజకవర్గంలో ఒక ఐదు వేలు, మూడు వేలు, రెండు వేలు, పదివేలు ఓట్లు చీల్చే పార్టీగానే ఉంటది. కానీ డిసైడ్ అయ్యే డిసైడ్ చేసే అదైతే ఉండదు. గెలిచే అవకాశాలు కూడా పార్టీ ఎమ్మెల్యే స్థానాలు లేకపోతే స్థానిక సంస్థలు గెలిచే అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఉద్యమకాలం నుంచి ఉండి పదేళ్ళు అధికారంలో ఉండి ఇరవై ఐదు సంవత్సరాల పార్టీని పోతే ఎంత అనే ఒక చీత్కారంగా అంటే తీసి పారేసినట్టుగా మాట్లాడిన కవిత మాటలు జనాలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. ఆమెకి ఏదైనా రాజకీయ ప్రయోజనం, రాజకీయ లబ్ధి చేకూరుతుంటే చేకూరుతుందంటే ఆమె పెట్టిన పార్టీ కూడా అవును నా రాజకీయ అవసరాల కోసం అని అన్నది ఎందుకు అనే అనుమానం ప్రజలకు కలుగుతుంది. సో ఇది రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్న మాట ఏంటంటే కవిత పార్టీ పెడితే పెట్టడం ఈజీయే, కానీ దాన్ని నడపడం కష్టం, ఆ రాజకీయాలు ఆ స్థాయిలో ఎదుర్కోవడం కష్టం. ఒకవేళ ఇప్పుడు మాట్లాడుతున్న కవిత మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ధైర్యంతో మాట్లాడుతున్నవి కాదు, మొండిగా కొంత భయంతో, వేరే దుఃఖంతో, తనను పార్టీలో తన ప్రియారిటీ తగ్గిందన్న ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు మాత్రమే. ఇంకా తన వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు అనేది కూడా రాజకీయ విశ్లేషణ. అంటే కవిత ఆ పని ఎప్పుడు చేయదు, పార్టీకి కేసీఆర్కి వ్యతిరేకంగా వెళ్ళి ఆ స్టాండ్ ఎప్పుడు తీసుకోదు. కానీ ఇప్పుడు తీసుకొని మాట్లాడుతుందంటే అది మాట్లాడుతున్నది తను కాదు, తన వెనకాల వేరే వ్యక్తులు, వేరే శక్తులు మాట్లాడిపిస్తుంది అనేది ఒక విమర్శ, ఒక చర్చ అనేది తెర మీదకి వచ్చింది. మరి ఈ నేపథ్యంలో మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇంకా నా భవిష్యత్ కార్యాచరణ ఏంది అనేది ప్రకటిస్తా అని చెప్పింది. కానీ పార్టీ పెట్ట ఏ పార్టీలో చేరను అని చెప్పింది. ఎందుకంటే ఆమె బీజేపీ వైపు వెళ్ళే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఆ లిక్కర్ స్కామ్ లో ఆమెను జైలుకు పంపించింది బీజేపీయే, ఇటు కాంగ్రెస్ వైపు వెళ్ళే అవకాశమే లేదు. సో ఉంటే సొంతంగా పార్టీ పెట్టి నడిపించాలి, లేకపోతే అదే జాగ్రత్త జాగృతితోని ఆమె కంటిన్యూ అవ్వాలి. మరి ఏం చేస్తుంది? కొత్త పార్టీ పెట్టే అవకాశం ఉంది, అవకాశం ఉంటే ఆ జెండా బ్లూ కలర్ పింక్ కలర్ కలిసేలాగా, టీఆర్ఎస్ అనే అక్షరాలు కలిసి వచ్చేలాగా ఆ పార్టీని పెట్టే ఇది చేస్తా ఉంది. చూద్దాం మరి పార్టీ పెడితే ఏ పార్టీ ప్రచారంలో ఉన్నట్టుగా ఆ పేరే ప్రకటిస్తుందా, లేదా ఇంకేమైనా కొత్త పేరుతో వస్తుందా, తన వైపు వచ్చే నాయకులు ఎంతమంది, రాజకీయంగా ఎలాంటి స్ట్రాటజీలు ప్లే చేస్తుంది, పార్టీ సిద్ధాంతం ఏం ప్రకటిస్తుంది, పార్టీ జెండా ప్రచారం జరుగుతున్నట్టుగా అదే జెండా ఉండబోతుందా, లేక కొత్త ఇంకేదైనా ఇది చేయబోతుందా అనేది, పార్టీ సిద్ధాంతం ఎలా చేయబోతుంది, అసలు ఏం ప్రకటన చేస్తుంది రాజకీయ కార్యాచరణ, రాజకీయ తన కార్యాచరణ, రాజకీయ భవిష్యత్తు దానికి సంబంధించి అనేది కవిత మరో రెండు మూడు రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. సరే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.